Vivaha channel ఇప్పటి వరకు యూట్యూబ్ ఛానల్ ఆధారితంగా వివాహ సమాచార ప్రసారాలను, వివాహ ప్రకటనలను, పరిచయ వేదికలను నిర్వహించింది. ఇకపై vivaha channel డాట్ కామ్ నుండి ప్రప్రథమంగా vivaha channel ఉచిత వివాహ పరిచయ వేదికలను ప్రారంభించనుంది. ఇప్పటి వరకు vivaha channel సబ్స్క్రైబర్స్గా ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. పెయిడ్ సర్వీసులో ఉన్నప్పుడు ఫ్రీ సర్వీసు కోరుకుంటారు, ఫ్రీ సర్వీసులో ఉన్నప్పుడు ఎస్కేప్ అవుతూ ఉంటారు. సాధ్యమైనంత వరకు పది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు లోపు అమ్మాయిలు మరియు అబ్బాయిలంతా వెబ్సైట్లో మీ యొక్క ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఉచితంగా జీవిత భాగస్వామిని సొంతం చేసుకోండి. త్వరపడండి.